Hello everyone, welcome to P R three news YouTube channel.
आप लोग इंसल्ट करना चाहते हैं, आप खुशी से करिए, आप रोज करिए, मगर एक बात मत भूलिए, जाति जनगणना को हम यहां पास करके दिखाएंगे।
जाति जनगणना को कोई शक्ति नहीं रोक सकती है।
కులగణన జరిగితే దేశంలో అనేక మార్పులు రానున్నాయి. ఇప్పటి వరకు కాంగ్రెస్ పాలిత తెలంగాణ, కర్ణాటక సహా అటు బీహార్ రాష్ట్రంలో కూడా కులగణన అనేది చేపట్టారు. అయితే కులగణన లెక్కల ప్రకారం రిజర్వేషన్లు అమలైతే దేశంలో సామాజిక పరంగా, ఆర్థిక పరంగానే కాకుండా రాజకీయంగా కూడా ఈ రాజకీయ స్వరూపం కూడా గణనీయంగా మారే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ కులగణన యొక్క క్రెడిట్ అనేది ఎవరికి దక్కాలి? బీజేపీకా లేదా చాలా కాలంగా కులగణన చేయాలి అని పోరాడుతున్నటువంటి కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీకి చెందుతుందా? గతంలో కాంగ్రెస్ పార్టీ దీని పట్ల చిత్తశుద్ధిగా ఉందా లేదా అనే విషయాన్ని మనం ఇక్కడ పక్కన పెడితే, ఈ మధ్య కాలంలో రాహుల్ గాంధీ గారు చాలా చిత్తశుద్ధిగా కులగణన చేయాలి అనే అంశం గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది. సో క్రెడిట్ రాహుల్ గాంధీ గారికి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ రాహుల్ గాంధీ గారు ఇటీవల కాలంలో రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని దేశవ్యాప్తంగా అనేక ఎన్నికల ర్యాలీల్లో, అదేవిధంగా సభల్లో కులగణన గురించి ప్రస్తావించారు. ఈ అంశాన్ని లేవనెత్తారు. అధికారంలోకి వస్తే దేశవ్యాప్తంగా కులగణన చేస్తామని చెప్పేసి ఆయన చాలా సందర్భాల్లో ప్రకటించారు. ఈ విషయాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకొని వెళ్లారు రాహుల్ గాంధీ గారు. అంతేకాదు, యాభై శాతం ఉన్న రిజర్వేషన్ గ్యాప్ ఏదైతే ఉందో ఆ గ్యాప్ని కూడా ఎత్తి పడేస్తామని చెప్పేసి చాలా సందర్భాల్లో చెప్పారు. అయితే ఇక్కడ కేంద్రంలో అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ రాలేకపోయినా తాము అధికారంలోకి వచ్చినటువంటి రాష్ట్రాల్లో కులగణనని సక్సెస్ఫుల్గా చేసి చూపించారు. అంతేకాదు, ఆయన ఈ caste census గురించి కులగణన ఖచ్చితంగా చేయాలని చెప్పేసి ఈ మధ్య ఆయన పార్లమెంట్లో బల్లగుద్ది మాట్లాడినటువంటి విషయం అందరికి కూడా తెలిసే ఉంటుంది.
आप लोग इंसल्ट करना चाहते हैं, आप खुशी से करिए, आप रोज करिए, मगर एक बात मत भूलिए, जाति जनगणना को हम यहां पास करके दिखाएंगे।
जाति जनगणना को कोई शक्ति नहीं रोक सकती है।
దేశంలో ఎన్ని కులాలు ఉన్నాయి, ఆయా కులాల వారు ఎంతమంది ఉన్నారు, వారికి విద్యా ఉద్యోగాలు రాజకీయంగా ఆర్థికంగా ఎలాంటి ప్రయోజనం కల్పించవచ్చు అన్నది తేల్చడమే కులగణన యొక్క ముఖ్య ఉద్దేశంగా మనం భావించవచ్చు. కులాల వారీగా ప్రజల ఆర్థిక సామాజిక స్థితిగతులను గుర్తించి వారికి అన్ని రంగాల్లో తగిన ప్రాధాన్యం కల్పించడానికి కులగణన అనే ప్రక్రియ అనేది దోహదపడుతుంది.
విద్యా, ఉద్యోగాలు, రాజకీయ రంగంలో తగిన అవకాశాలు కల్పించడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఇది జనాభా లెక్కల కంటే కూడా కీలకమైంది, అదేవిధంగా క్లిష్టమైంది కూడా. సామాజికంగా ప్రభావం చూపించే ఒక రాజకీయ అంశం కూడా. జనాభా లెక్కల్లో కులగణనను చేర్చడం రిజర్వేషన్ల నిర్ణయానికి, రాజకీయ ప్రాధాన్యానికి, సామాజిక న్యాయానికి కూడా ఇది దోహదపడుతుంది. దేశంలో విద్యా, వైద్యం, పోషకాహారం, సామాజిక భద్రత అనేవి కులం, మతం, ప్రాంతం, అదేవిధంగా ఆర్థిక స్థాయిల ఆధారంగా నిర్ణయం అయితే ప్రస్తుతానికైతే అవుతూ ఉన్నాయి. అయితే ఈ అసమానతలను రూపుమాపేలా విధానాలను రూపొందించడానికి caste census, ఈ కులగణన అనేది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అనేది వాస్తవం. ఇక్కడ ఒక విషయం గురించి మనం మాట్లాడుకోవాలి. జాతీయ స్థాయిలో కులగణనను ఎన్డీఏ ప్రభుత్వం తిరస్కరిస్తూ వస్తుండడంతో రాష్ట్రాలే దీన్ని సొంతంగా చేపడుతున్నాయి. తొలిసారిగా బీహార్, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక కులగణనను నిర్వహించడం మనం చూశాం. కులగణన జరిగితే రాష్ట్ర స్థాయిలో అమలు చేసేటటువంటి సంక్షేమ పథకాలు, రిజర్వేషన్ విధానాలను నిర్వహించుకోవచ్చు అని చెప్పేసి రాష్ట్రాలు భావిస్తూ వస్తున్నాయి. రెండు వేల ఇరవై మూడులో బీహార్ ప్రభుత్వం కులగణనను నిర్వచి నిర్వహించింది. రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్ కులగణనను నిర్వహించింది. అదేవిధంగా తెలంగాణలో కూడా ఈ మధ్య కులగణనను సక్సెస్ఫుల్గా నిర్వహించారు. అండ్ తెలంగాణ మోడల్ని కేంద్రం కూడా అనుసరించాలని చెప్పేసి రాహుల్ గాంధీ గారు పదే పదే చెప్తా ఉన్నారు. అదేవిధంగా జార్ఖండ్లో కూడా కులగణన జరపాలని చెప్పి రెండు వేల ఇరవై ఒకటిలోనే అసెంబ్లీ తీర్మానాన్ని ఆమోదించింది. అంతేకాదు ఒరిస్సా, మహారాష్ట్రలో కూడా కులగణన జరగాలని చెప్పేసి తీర్మానాలు ఆ రాష్ట్రాల్లో జరిగాయి. ఇప్పుడు ఏకంగా కేంద్ర ప్రభుత్వమే దీనికి సిద్ధమైంది. దీని వెనుక కేంద్రంపై ఇండియా కూటమి నేతల యొక్క ప్రభావం, ముఖ్యంగా రాహుల్ గాంధీ గారి యొక్క ప్రభావం అనేది ఎంతైనా ఉంది అనేది మాత్రం వాస్తవం. తప్పకుండా రాహుల్ గాంధీ గారికి ఈ విషయంలో క్రెడిట్ మాత్రం వెళ్తుంది. అయితే దీని ద్వారా సామాజికంగా వెనుకబడిన వారికి సంక్షేమ పథకాలు, ఉద్యోగాలు, రాజకీయాల్లో తగిన ప్రాధాన్యం ఖచ్చితంగా దక్కేటటువంటి అవకాశం ఉంటుంది. ఆర్థికంగా వారు ఎదిగేందుకు అవకాశం దక్కుతుంది. అనేక రాజకీయ మార్పులకు కూడా ఈ కులగణన అనేది కారణమవుతుంది. ఎందుకంటే ఇది స్వాతంత్రం తర్వాత తొలిసారిగా జరగనున్న ప్రక్రియ. అత్యంత జాగ్రత్తగా చేపట్టాల్సినటువంటి అవసరం అనేది ఎంతైనా ఉంది.